అండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్, నా పేరు మారం తిరుపతి యాదవ్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పెద్దపల్లి జిల్లా నుండి రావడం జరిగింది.
అంటే ఏంటిదండి సమస్య ఏంటిది? ప్రజావాణికి రావడానికి సమస్య ఏంటి?
మాది జూలపల్లి మండలం అండి. గత ముప్పై సంవత్సరాల క్రితం నుండి జిల్లా కేంద్రానికి రోడ్డు లేక, అంటే సింగిల్ రోడ్డుతోటి చాలా అవస్థలను మండల ప్రజలు ఎదుర్కొంటున్నారు కాబట్టి దానికోసం మరి ఇక్కడ దాకా రావడం జరిగింది. నేను గతం రెండు వేల ఇరవై రెండు మరి నవంబర్లో, ఆగస్టులో రెండుసార్లు నేను పాదయాత్ర చేయడం జరిగింది. ఆ పాదయాత్ర మూలంగా మరి డిసెంబర్లో అంటే నవంబర్లోనే మన రోడ్డును ప్రకటించడం జరిగింది. మరి ఆ పనులు ఇంకా మొదలు కాలేదు అనే ఉద్దేశంతో ఇది రెండవసారి మరి ముఖ్యమంత్రి గారికి వినతించడం, మరి రాజధానిలో ఉన్నటువంటి ప్రజాభవన్కు ప్రజావాణిలో మరి మా యొక్క గోడును మండల ప్రజల తరఫున వినిపిద్దామని చెప్పేసి ఇక్కడికి రావడం జరిగిందండి.
ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటానండి. ఎందుకంటే మీ సమస్య కాకుండా, మీ కుటుంబ సమస్య కాకుండా ఒక ఊరి సమస్య కోసం మీరు వచ్చారు. ముందుగా దాన్ని ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. అంటే ఊరి సమస్య అంటే ఊరినటువంటి సర్పంచ్ కానివ్వండి, ఎమ్మెల్యే కానివ్వండి, ఆ నియోజకవర్గంకి సంబంధించినటువంటి పెద్దలు కానివ్వండి, వాళ్ళ దగ్గరికి వెళ్తారు. సో అక్కడ సమస్య తీరకపోతేనే ప్రజావాణికి రావడం జరుగుతుంది. సో అక్కడ ఏంటిది, మీ ఎమ్మెల్యేలు మీకు ఏం చేస్తున్నారు, దీనికి సంబంధించి ఏ సమాధానాలు చెప్తున్నారు?
గత ముప్పై సంవత్సరాల నుంచి వెళ్ళి ఏ ప్రజాప్రతినిధి కూడా ఆ రోడ్డును పట్టించుకోలేదండి. ఏదన్నా వైద్యానికి కానీ ఇతర ముఖ్యమైనటువంటి పనులకు రావాలంటే రోడ్డు మార్గమే మనకు ఉన్నది ఈ రాష్ట్రంలో కానీ, ఈ దేశంలో కానీ, ప్రపంచంలో కానీ. కాబట్టి ఆ వైద్య సౌకర్యాలకు వచ్చేటప్పుడు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటారనే ఉద్దేశంతో నేను రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై ఐదు తారీఖున పెద్ద ఎత్తున మా మండల ప్రజలతోటి పాదయాత్ర వెళ్ళి కలెక్టర్కు వినతించిన తర్వాత మరి దాని నుంచి కూడా స్పందన రాకుంటే మరి ఇరవై రెండు తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై రెండు రోజున మరి ఆమరణ నిరాహార దీక్షకు దిగడం జరిగింది. దాని మూలంగా మరి ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు వచ్చి నా దగ్గర వచ్చి మరి ఈ సమస్యను మనం సాల్వ్ చేద్దాం, మీరు విరమించండి, ఆమరణ నిరాహార దీక్ష కూర్చుంటే చాలా గొడవలయ్యే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు విరమించాలని చెప్పేసి నాతోటి విరమింపజేసి రెండు నెలల్లోనే దాని శాంక్షన్ తీసుకురావడం జరిగింది. కానీ దానికి ఇరవై కోట్లు కేటాయిస్తూ టెండర్ కూడా పిలిచి దాన్ని కంప్లీట్ కూడా చేయడం జరిగింది. కానీ ఇంకా పనులు మొదలు అవుతలే అని చెప్పేసి ఉద్దేశంతో నేను ఈరోజు ముఖ్యమంత్రి గారికి వినతి పత్రం ఇవ్వడానికి మండల ప్రజల తరఫున రావడం జరిగింది. మరి అట్లాగే ఆ రోడ్డు డబుల్ రోడ్ అవుతుంది, సంతోషం. ఇంకా మారుమూల ప్రాంతమైనటువంటి మండలం కాబట్టి అది అభివృద్ధి చెందాలని అంటే దానికి సంబంధించినటువంటి ముప్పై రెండు కిలోమీటర్ల రోడ్డును మరి దగ్గరలోనే ఫోర్ వేస్, రెండు ఫోర్ వేస్ ఉన్నాయి. ఒకటి కాళేశ్వరంకి సంబంధించింది, ఇంకొకటి కామారెడ్డికి సంబంధించింది. ఆ లింక్ రోడ్డు కలిపినట్టు అయ్యేది ఉంటే ఈ మండలం అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో కూడా మరి దాన్ని రాష్ట్ర రహదారిగా గుర్తించి మరి లింక్ రోడ్డును శాంక్షన్ చేయవలసిందిగా కూడా కోరడం కోసం రావడం జరిగింది.
అంటే సుమారుగా మీరు చేసి దీక్ష చేసి బిల్ పాస్ ఎన్ని రోజులు అవుతుందండి?
దాదాపుగా తొమ్మిది నెలలు అవుతుందండి. టెండర్ ప్రక్రియ కూడా గవర్నమెంట్ కంటే ముందే అయింది. అయిన తర్వాతనే కొద్దిగా ఎలక్షన్ కోడ్, అసెంబ్లీ ఎలక్షన్స్ జరగడం జరిగింది. తర్వాత ఈ కోడ్ రావడం జరిగింది. సరే, పనులకు కొంత జాప్యం జరగవచ్చు, కానీ ఇప్పటికైనా కూడా ఈ ముప్పై సంవత్సరాలు ఆగినాం, ఇంకో ఆరు నెలలు ఆగడంలో మేము తొందర ఏం పడతలేము, కానీ తొందరగా పనులను మొదలుపెట్టి మరి రాష్ట్ర రహదారిగా కూడా గుర్తిస్తే మా ప్రజలకు కొంత అవకాశాలు అభివృద్ధిలో మేము కూడా ఉన్నాము అని చెప్పడానికి ఒక అవకాశం దొరుకుతుందనే ఉద్దేశంతో రావడం జరిగింది.
అంటే మీరు ఏదైతే దీక్ష చేసే సమయంలో మీకున్న కలెక్టర్ ఇప్పుడు కూడా అదే కలెక్టర్ మీకున్నారా, లేకుంటే బదిలీ ఏమైనా అయ్యారండి? అంటే మళ్ళీ ఈ దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందా కలెక్టర్ దృష్టికి?
బదిలీ కావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా చాలా వరకు మాతోటి ఇక్కడికి సెక్రటరియట్ కూడా రావడం జరిగింది.
ఓకే.
ఇది కంపల్సరీ చేయాల్సినటువంటి పని. రాష్ట్రంలో మండల కేంద్రం నుంచి జిల్లా కేంద్రం వరకు డబుల్ రోడ్ అనేది మన ప్రభుత్వ జీవోలోనే ఉన్నది కాబట్టి దీన్ని తప్పకుండా చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్రంలో అన్ని మండలాల కేంద్రాల నుంచి వెళ్ళి జిల్లా కేంద్రాలకు అయినా కానీ ఇది ఒక్క మండల కేంద్రం నుంచి వెళ్ళి జిల్లా కేంద్రం డబుల్ రోడ్ లేదు కాబట్టి దీన్ని తక్షణమే శాంక్షన్ చేయాల్సిందిగా కూడా వారు కూడా మాకు సంగీత సత్యనారాయణ గారు అప్పుడుండే వారు కూడా కృషికి మరియు లక్ష్మీనారాయణ సార్ అడిషనల్ కలెక్టర్ గారు వారి కృషిని మేము కూడా ఎప్పటికి గుర్తుపెట్టుకుంటామని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఇక్కడ prajavani కి రావడం జరిగింది, దీనికి సంబంధించి లోపల మాట్లాడడం జరిగిందా? పెద్దవాళ్ళతో ఏమన్నా చెప్పారా దీనికి సంబంధించి?
అక్కడ ఉన్నటువంటి నోడల్ ఆఫీసర్ గారితో నేను మాట్లాడడం జరిగింది. ఆర్ఎన్బికి సంబంధించినటువంటి అధికారులు అక్కడ ఎవరు లేరు, కానీ నోడల్ ఆఫీసర్ గారు ఉన్నారు.
ఓకే.
ఆ నోడల్ ఆఫీసర్ గారు దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వారు మేము చెప్పినటువంటి సమస్యను నమోదు చేసుకోవడం జరిగింది. మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి ఆర్అండ్బి ట్రాన్స్పోర్ట్ వాళ్ళ దృష్టికి తీసుకెళ్తామని కూడా తెలియజేయడం జరిగింది. ఓకే, మాకు మాకు ఒకటే కోరిక అండి, ఇప్పటికీ డబుల్ రేట్ రాదు అనుకున్నది వచ్చింది. ముఖ్యమంత్రి గారికి మీ వేదిక ద్వారా మీ టీవీ ద్వారా మేము కోరుకునేది ఏంటి అని అంటే దాన్ని రాష్ట్ర రహదారిగా గుర్తించండి అని చెప్పేసి మా రా మా మండల ప్రజల తరఫున నేను కోరుకుంటున్నా. రాష్ట్ర రహదారి కానీ అంటే ఇప్పుడు కాళేశ్వరం నుంచి వెళ్ళి పెద్దపల్లి వరకు రాష్ట్ర రహదారి ఉంది.
ఓకే.
పెద్దపల్లి నుంచి వెళ్ళి గంగాధర వరకు దీన్ని నిర్మాణం చేపట్టినట్టు అయ్యేది ఉంటే గంగాధర నుంచి మళ్ళీ కామారెడ్డి వరకు రాష్ట్ర రహదారి ఉంది.
ఓకే.
ఈ మధ్యలో లింకు ఒకటి కలిపేస్తే మన కరీంనగర్ నుండి అంటే you turn లెక్క తిరిగేటువంటి అవకాశం లేకుండా ఇది డైరెక్ట్గా వెళ్ళేటువంటి అవకాశం ఉన్నది కాబట్టి దాదాపుగా ఎనభై కిలోమీటర్ల దూరం తగ్గిపోతుంది.
పోరా.
కాబట్టి ముప్పై రెండు కిలోమీటర్లను వెంటనే శాంక్షన్ చేస్తూ దీన్ని రాష్ట్ర రహదారిగా గుర్తింపు ఇవ్వాలనేదే మా ప్రధానమైన డిమాండ్.
ఓకే అండి, మీ డిమాండ్ తీరాలని చెప్పేసి కోరుకుందాం. వచ్చినందుకు prajavani కి గవర్నమెంట్ వెంటనే దీనికి స్పందించాలని చెప్పేసి కోరుకుందాం. ధన్యవాదాలు.
Okay, thank you sir.